తాజా రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆశావాహుల సంఖ్య కడప జిల్లాలో ఊహించని స్థాయిలో పెరుగుతోంది. వర్గ కలహాలతో అధికార తెలుగుదేశం పార్టీలో ఇన్నాళ్లు కాలం గడిపిన టీడీపీ నాయకులు ఇప్పుడు టికెట్ కేటాయించడంపై పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు వడపోత ప్రారంభించడంతో తమ్ముళ్లు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా టీడీపీ టికెట్ దక్కించుకునేందుకు ఆశావాహులు ఆపసోపాలు పడుతున్నారు. ఇటీవలే పులివెందుల, మైదుకూరు, రైల్వే కోడూరు వంటి తదితర చోట్ల టికెట్లపై క్లారిటీ రాగా ఇక మిగిలిన స్థానాల్లో చంద్రబాబు నాయుడుకు అభ్యర్థులను ప్రకటించేందుకు ఇబ్బందిగా మారిందట. రాయచోటి, కమలాపురం, రాజంపేట, కడపలోని టీడీపీ సీట్ల సమస్య ఇప్పుడు తారాస్థాయికి చేరుకుంది. ప్రస్తుతం రాయచోటి స్థానానికి రమేష్ కుమార్ రెడ్డికి చంద్రబాబు నాయుడు టికెట్ కేటాయించడంతో పాలకొండ్రాయుడు కుటుంబ సభ్యుల పరంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తొలుత రాయుడు తన కుమారుడు ప్రసాద్ బాబుకు అవకాశం కల్పించాలని పట్టుబట్టినా చివరకు అధినేత నిర్ణయానికి వీరు తగ్గాల్సొచ్చింది. ఇక ప్రసాద్ బాబుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో సభ్యుడిగా అవకాశం ఇవ్వడంతో తాత్కాలికంగా సమస్య సర్దుమరిగిందని అందరూ భావించారు. అయితే అనూహ్యంగా పాలకొండ్రాయుడు పెద్ద కుమారుడు బాలసుబ్రహ్మణ్యం వచ్చే ఎన్నికల్లో స్వతంత్రంగా బరిలోకి దిగుతానని ప్రకటించడంతో ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతోంది. ఇక మరో సెగ్మెంట్ రాజంపేట. ఇక్కడ బత్యాల చెంగల్రాయుడుకు టికెట్ కేటాయించడంతో మాజీ మంత్రి pasupuleti brahmaiah అనుచరులు గుర్రున ఉన్నారు. ప్రస్తుతం అనారోగ్యంతో బ్రహ్మయ్య ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక ఆయన వచ్చాక తదుపరి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక కడప నగరంలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. అష్రఫ్ ను నగర పార్టీ నేతలు వ్యతిరేకిస్తుండటంతో ఇక్కడ కూడా అవకాశం దక్కని వారు పార్టీ మారే అవకాశం కనిపిస్తోంది. ఇక చివరగా కమలాపురం పరిస్థితి కూడా అలానే ఉంది. అందరూ వీరశివారెడ్డి టీడీపీ తరపున పోటీ చేస్తారని భావించినప్పటికీ చంద్రబాబు నాయుడు ఇటీవలే పుత్తా నరసింహంకు టికెట్ ఫిక్స్ చేశారు. దీంతో టీడీపీకి వ్యతిరేకంగా వీరశివారెడ్డి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని అంటున్నారు. మొత్తం మీద చూస్తే జిల్లాలో అవకాశం దక్కని వారు వచ్చే ఎన్నికల్లో స్వతంత్రంగా బరిలోకి దిగినా కూడా విజయావకాశాలు తక్కువగా ఉన్నాయనేది చరిత్ర. అయితే ఓట్ల చీలిక మాత్రం భారీగా ఉంటుందని అంటున్నారు. మరి రెబల్ క్యాండిడేట్స్ ని చంద్రబాబు నాయుడు ఎలా చక్కబెడతారో, వారికి ఎలాంటి హామీలు ఇస్తారో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.